హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Andhra lo Tamil Ammayi. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ భగవంతుడిని కోరుకుంటూ రండి ఈరోజు వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. నిన్న షార్ట్స్ పెట్టాను కదా, నా పట్టు శారీ కలెక్షన్స్ చూపిస్తానని చెప్పి, మరి ఈ వ్లాగ్లో పట్టు శారీ కలెక్షన్స్ కూడా చూపిస్తాను. ముందుగా ఫ్రైడే వ్లాగ్ కదండి, ఉదయం పూజ చేసుకుని తర్వాత లంచ్ బాక్స్కి నేనేం ప్రిపేర్ చేశాను, లంచ్కి బ్రేక్ఫాస్ట్కి ఏం చేశానో సింపుల్గా చూసేసి శారీ కలెక్షన్స్లోకి వెళ్ళిపోదామండి. ఈరోజు శుక్రవారం, ఎప్పుడూ లెగిసేలాగే 4:30కే లెగిసాను. ఇల్లంతా కొంచెం తుడిచేసుకుని తర్వాత స్నానం చేసి వచ్చి దీపారాధన చేసుకోవడానికి ఇంట్లో బయట అంతా పూజ చేసుకోవడానికి 5:30 దాటిందండి. కరెక్ట్గా 5:30 దాటితే కొంచెం సేపు ఏమైనా మంత్రాలు చదువుకుని 6 అవబోతులకి కిచెన్లోకి వెళ్ళి అయితే వంట స్టార్ట్ చేస్తాను. మొన్న కమెంట్స్లో అడిగారు, అక్క మీరు లలితా సహస్రనామం కనకధార అన్నీ చదువుతారా అని చెప్పి. నాకు కనకధార స్తోత్రం అయితే కంఠస్థంగానే వచ్చు, అలా పూజ చేసుకుంటూ చదివేసుకుంటాను. లలితా సహస్రనామం కూడా వచ్చు, కాకపోతే మధ్య మధ్యలో ఏమైనా మిస్టేక్లు వస్తాయని చెప్పి అయితే నేను చూడకుండా చదవను. లలితా సహస్రనామం, కనకధార స్తోత్రం, అలాగే ఆదిత్య హృదయం, సంకటహర వినాయక స్తోత్రము, ఇలాగ కొన్ని మంత్రాలు నాకు కంఠస్థంగా అలా వచ్చండి. అలా పూజ చేసుకుంటూ దేవుడికి పువ్వులు పెట్టుకుంటూ అలా మంత్రాలు చదువుతూ పువ్వులు పెట్టేసుకుంటాను. ఒకవైపు మంత్రాలు చదవడం అవుతూ ఉంటుంది, పువ్వులు పెట్టుకోవడం అంటుంది. అలాగా ఇంతకుముందు ఎక్కువగా యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు ఖాళీ టైంలో కూర్చుని ఏదైనా మా దేవుడికి సంబంధించిన మంత్రాలు, లలితా సహస్రనామం, అలాగే శనివారం అయితే ఆంజనేయ స్వామిది అలా చదువుకునేదాన్ని. అందువల్ల కొన్ని మంత్రాలు అయితే కంఠస్థం అయిపోయాయండి. మెయిన్గా నేను దుర్గా పూజలప్పుడైతే లలితా సహస్రనామం చదువుతాను, శుక్రవారం సాయంత్రం చదువుతాను. అందువల్ల అలా కంఠస్థం అయిపోయాయి. ఇంకా పూజ అయిపోయి 6 అవ్వలేదండి, కిచెన్లోకి వచ్చి బాబుకి వేడి నీళ్ళు పెట్టేసి మామూలుగా ఎప్పుడులాగే ఈరోజు లంచ్ అయితే చేయడం స్టార్ట్ చేశాను. ఒకవైపు పాలు, ఒకవైపు రైస్ పెట్టేసి, శుక్రవారం అంటే ఇంకా పప్పేనండి, మా పప్పు కాకుండా ఇంకేమీ చేయము. అందరిళ్ళలో శుక్రవారం అంటే పెద్దగా ఆలోచించకుండా పప్పు చేస్తాం. ఆ పప్పులో వేయడానికి ఏముందా అని చూస్తాము. ఈరోజైతే పప్పులో టమాటా వేస్తుంటే నేను తినడానికి అవ్వట్లేదు, సాంబార్ చేసినా నేను తినడానికి అవ్వట్లేదు, పులుపు టమాటా వేస్తుంటే. అందువల్ల ఈరోజు ఉసిరికాయ వేసి అయితే పప్పు చేసానండి. నేను కూడా తినచ్చు, కొంచెం టమాటా చేయకుండా ఉసిరికాయ వేసి పప్పు చేద్దాము, బాగుంటుంది. హెల్త్ కూడా చాలా మంచిదండి. మీరు ఎవరైనా ట్రై చేశారో లేదో ఒకసారి ట్రై చేసి చూడండి. మామిడికాయ పప్పు కంటే కూడా నాకు ఉసిరికాయ పప్పు బాగా టేస్ట్గా అనిపిస్తుంది. ఉసిరికాయల్ని కొంచెం కోరేసుకున్నాను. మనం తీసుకున్న పప్పుకు తగినట్టుగా ఉసిరికాయలు 3-4 పెద్దగా ఉంటే కొంచెం తురిమేసి వేసుకుంటే బాగా పప్పు ఉడికిన తర్వాత వేసుకోవాలి, లేకపోతే ముందు వేసేసుకుంటే పప్పు ఉడకదు. తురిమిన ఉసిరికాయలు పప్పు ఉడికిన పప్పులో వేసుకుని తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకుని బాగా కలుపుకుని ఒక 2 స్పూన్లు కారం వేసుకున్నాను. కారము వేసి కలుపుకుని కొద్దిగా బెల్లం వేసుకోవాలండి. ఆ ఉసిరికాయలో మనకి కొంచెం ఒగరులా వస్తుంది కదా, అందువల్ల చిటికెడు బెల్లము, తగినంత ఉప్పు వేసుకుని మూత పెట్టేసుకుని తర్వాత పోపు వేసేసుకున్నాను. పోపు వేసింది అయితే వీడియో తీయలేదు. ఇంకా కంగారు కంగారుగా వంట చేయడం పొద్దున్నే అయితే అలా హడావిడిగా ఉంటుంది. తర్వాత ఇంకా అరటికాయ వేపుడు చేసేసుకున్నానండి. అరటికాయ వేపుడికి అలాగే ఆయిల్ పోసుకుని ఆవాలు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి వేసి ఉల్లిపాయలు వేసి వేగిన తర్వాత అరటికాయ ముక్కలు వేసుకుని పసుపు, ఉప్పు వేసి కలిపి మూత పెట్టి ఒక 5 నిమిషాలు కుక్ చేసుకుంటే మెత్తపడిపోతాయి. అందరూ చేసుకునే నార్మల్ లాగే చేశాను. అరటికాయలు ఒకవైపు అరటికాయ వేపుతూ వడియాలు వేపేసాను. బాబు నిన్న వడియాలు వేపి ఇవాళ కూడా వడియాలు వేపి పెట్టమ్మా బాగుంది అన్నాడు. వడియాలు నేను చేసింది అయితే కాదండి, వదిన మొన్న ఊరు వెళ్ళినప్పుడు తీసుకొచ్చింది ఇచ్చింది, అవి అయితే వేపాను. మా చిన్న బాబుకి ఏదో ఒకటి కరకరలాడుతూ పెట్టాలండి లంచ్ బాక్స్లోకి, అందువల్ల ఏదో ఒకటి వేపి పెడుతుంటాను. వడియాలు వేపి పెట్టేసి వాడికి దోశలు వేసి ఇచ్చాను. వాడిని పంపించిన తర్వాతే ఇంకా ఉలవలు చట్నీ చేశానండి. ఉలవలు టమాటా కలిపి చట్నీ చేశాను మా వారికి దోశలకి. ఉలవలు పచ్చిమిర్చి కలిపి ముందు వేయించి తీసేసుకున్నాను. ఉలవలు హెల్త్కి చాలా మంచిది కదా. మొన్న ఉలవలు పచ్చడి కూడా చూపించాను కదా. ఇది టమాటా కలిపి టిఫిన్లోకి అన్నిట్లోకి బాగుంటుంది. ఉలవలు పచ్చిమిర్చి కలిపి వేయించి తీసేసుకుని ఒక 3 టమాటాలు వేసి కొత్తిమీర, కొంచెం కరివేపాకు, ఉప్పు, కొద్దిగా బెల్లం వేసుకుని అదంతా వేయించి దింపి పక్కన పెట్టుకున్నాను. కొద్దిగా జీలకర్ర కూడా వేసుకున్నాను. ఇప్పుడు ముందు ఉలవల్ని పచ్చిమిర్చిని కొద్దిగా ఉప్పు వేసి బాగా గ్రైండ్ చేసిన తర్వాత వేయించుకున్న టమాటా అంతా వేసుకుని ఒకసారి గ్రైండ్ చేసుకుని పోపు వేసుకుంటే ఉలవలు టమాటా పచ్చడి. ఇది రైస్లోకి బాగుంటుంది, టిఫిన్లోకి బాగుంటుంది. ఆయనకి దోశల్లోకి అయితే ఉలవలు పచ్చడి చేశాను. ఇంకా ఈరోజు ఉదయం లంచ్కి బ్రేక్ఫాస్ట్కి అయితే కంగారు కంగారుగానే వంట చేశానండి. త్వరగా వంట పని అయిపోతే శారీస్ వీడియో షూట్ చేయాలి, మనం ట్రైపాడ్తో అయితే కొంచెం కష్టంగా ఉంటుంది. ఆయన ఉన్నప్పుడే వీడియో షూట్ చేసేయచ్చు అని చెప్పేసి అయితే ముందు లంచ్ బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసి అయితే ఇప్పుడు మన శారీస్ చూద్దామా. ఈ శారీ నా ఫస్ట్ ఫస్ట్ పట్టు శారీ అండి. నాకు పట్టు చీర అంటూ ఫస్ట్ తీసింది ఇదే. ఈ శారీ తీసి 25 సంవత్సరాలు అయిందండి. మా అన్నయ్య మ్యారేజ్కి మా అక్కకి నాకు నాన్న ఒకేలా తీశారు ఆ చీర ఇది. నిజంగా ఈ చీర అంటే నాకు ఎంత ఇష్టమో, ఎక్కువగా కూడా కట్టను. ఇది చూసే కొద్దీ నాకు చూడాలనిపిస్తుంది. అసలు నేను ఈ మధ్య కూడా కట్టలేదండి, దగ్గర దగ్గర 5-6 సంవత్సరాలు అయింది. అప్పుడు పట్టు కదా చాలా బాగుండేది, తేలిగ్గా కూడా ఉంటుంది, పట్టు కూడా చాలా బాగుంటుందండి. అదైతే నా ఫస్ట్ ఫస్ట్ పట్టు శారీ. ఇది నా మ్యారేజ్ శారీ అండి. మ్యారేజ్ శారీ చేస్తేనే మనకి మంచి మంచి తీపి జ్ఞాపకాలు వస్తాయి కదా. ఎంత బాగుంటుందో ఈ శారీ, కానీ చాలా బరువుగా ఉంటుందండి. జరీ ఫుల్గా టిష్యూ వచ్చి పెద్ద బార్డర్ వచ్చి పెద్ద చీరలా ఉంటుంది. కాకపోతే ఇది నేను కట్టింది కూడా లెక్క పెట్టచ్చు వేళ్ళు మీద. అలాగే ఒక 5-6 సార్లు కట్టానేమో, అలా ఉంచాను జాగ్రత్తగా. కొన్ని చీరలు మనం అలా చూసి దాచుకోవాలి. నేను కొన్ని చీరలు అనుకుంటానండి, మన కోడళ్ళు వచ్చి ఒకసారి వాళ్ళకి కూడా కట్టి చూడాలి మనం అని చెప్పేసి అయితే కొన్ని చీరలు జాగ్రత్తగా దాస్తాను. అలాగా దాచుకునేవి కొన్ని చీరలు ఇందులో కట్టకుండా కూడా దాచుకుంటాను. ఇది నా పెళ్లి చీర అండి, చాలా బరువు ఉంటుంది. ఇదేమో పెళ్లి రోజు ముందు రోజు నిశ్చితార్థం చేస్తారు మాలో, అప్పుడు చీరండి ఇది. ఇది కూడా అస్సలు ఇప్పటికీ అలా కొత్తదిలా ఉంటుందండి. అప్పుడు పట్టు వేరండి, ఇప్పుడు పట్టు వేరు. అప్పుడు పట్టు అంటేనే ఎంత బాగుంటుందో చూసారా. ఇన్నాళ్ళైనా పట్టు అస్సలు పాడవకుండా నేను ఒక 4-5 సార్లు కట్టానేమో, జరి ఇప్పటికీ మడతలు కూడా పడలేదండి, అంత బాగుంది. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. అప్పట్లో ఫేమస్ అయిన కలర్ కాంబినేషన్ కదా ఇది. తర్వాత ఏమో ఈ చీర నిన్న షార్ట్స్లో పెట్టాను, గెస్ చేయండి అని చెప్పి చాలామంది గెస్ చేశారండి. చాలామంది కరెక్ట్గా గెస్ చేశారు. అవునండి, ఇది మా అమ్మ చీర. నాకు ఈ చీర అయితే నేను ఒకే ఒక్కసారి కట్టాను. అసలు ప్లెయిన్ చీర, అందులో నేను చిన్నగా లేస్ తోటి చిన్న చిన్న వర్క్ చేసుకుని అయితే ఒక్కసారి కట్టాను. తర్వాత అలాగ దాచుకున్నాను. ఇది తీసినప్పుడల్లా ఎంతో ఏదో తెలియని ఇది ఉంటుందండి ఆ చీర ముట్టుకుంటేనే. ఈ చీర మా అమ్మమ్మ చీర, మా అమ్మకి ఇచ్చారు. మా అమ్మ చీర ఇది నాకు వచ్చింది. ఇది నాకు ఎంత ఇష్టమో ఆ చీర చూస్తేనే నాకు ఏదోలా అనిపిస్తుంది ఎమోషనల్గా. అది కూడా జాగ్రత్తగా దాచానండి. అదే చెప్పాను కదా, కొన్ని చీరలు దాసి మన ఇంటికి వచ్చిన కోడలు కట్టుకుంటే చూడాలన్నది నాకు ఆశ, అందుకని జాగ్రత్తగా దాచాను. ఇంకా ఈ చీర వచ్చి మా పెద్ద మరిది పెళ్ళికి అయితే తీసామండి. మా పెద్ద మరిది పెళ్ళికి మాకు 10వ సంవత్సరం పెళ్లి రోజు వచ్చింది, అందుకని 10వ సంవత్సరం పెళ్లి రోజు అని చెప్పి ఈ శారీ తీశారు. 2 శారీస్ తీసాం అప్పుడు. ఇది పెళ్లి రోజు కోసం తీసామండి. ఇది కూడా చాలా బాగుంటుంది, కలర్ కాంబినేషన్ ఏంటి అన్నీ కూడా. కాకపోతే అప్పుడు బ్లౌజులు ఇప్పుడు ఏమీ సరిపోవట్లేదండి, అన్నిటికీ బ్లౌజులు మ్యాచ్ చేసి తీసుకోవాలి. అది అందుకని అవన్నీ జాగ్రత్తగా ఉంచాను. ఇదేమో ఇది కూడా పెద్ద మరిది గారి పెళ్ళికి తీసిందే. ఇది పెళ్ళికని తీసాము, అదేమో పెళ్లి రోజుకని తీసాము. ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. కొన్ని బ్లౌజులు తీసుకుని వర్క్ చేయించుకోవాలి అనుకుంటున్నాను. కాకపోతే ఎక్కువగా పట్టు చీరలు కట్టుకుని వెళ్ళనండి. ఎన్ని చీరలు ఉన్నా అసలు పట్టు చీరలు కట్టుకోవాలంటే ఇబ్బందిగా అనిపిస్తుంది, అందుకని కట్టడం తక్కువ. ఈ బ్లూ శారీ ఏమో మా చిన్న మరిది గారి పెళ్ళికి తీసామండి. మా తమిళనాడులో ఎక్కువగా పెళ్ళిళ్ళు అంటే పట్టు చీరలే తీస్తారు. అలాగా కొన్ని పట్టు చీరలన్నీ పెళ్లి టైంలో తీసినవి. తర్వాత ఈ చీరేమో మా అన్నయ్య వాళ్ళ ఇల్లు గృహప్రవేశానికి నాకు పెట్టారండి. ముందు ఇల్లు కట్టుకున్నప్పుడు ఆ గృహప్రవేశానికి ఆ చీర పెట్టారు. మళ్ళీ రెండోసారి షాప్ ఓపెనింగ్ చేశారు, షాప్ కట్టుకున్నారు. అప్పుడు మళ్ళీ రెండోసారి ఈ గ్రీన్ శారీ పెట్టారండి. అన్నయ్య పెట్టిన చీరలు కూడా నా దగ్గర 5-6 చీరలు ఉంటాయి. అన్నయ్య ఎక్కువగా ఏదైనా ఫంక్షన్స్ అయినప్పుడు పట్టు శారీసే ఇస్తారు.
ఆ రెండు చీరలు అన్నయ్య పెట్టిందే. ఈ చీర కూడా అన్నయ్య పెట్టిందండి. ఏదో ఒక ఫెస్టివల్కి గుడికి వెళ్తూ ఈ చీర కూడా అన్నయ్య తీశారు. ఈ చీర అయితే కలర్ చాలా బాగుంటుంది. ఎంత ఫేవరెట్ చీర నాకు ఇది. కాకపోతే ఒకసారి తిరుపతి వెళ్ళినప్పుడు కట్టుకున్నానండి. అక్కడ వర్షంలో తడవడం వల్ల ఏదోలా అయిపోయింది. డ్రైవర్స్కి ఇచ్చాను. నిజంగా మన శారీస్ డ్రైవర్స్కి ఇచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా చూసి ఇవ్వాలండి. చూసారా, డ్రైవర్స్కి ఇస్తే ఇలా అయిపోయిందండి. ఎందుకు అయిందో తెలియలేదు కానీ నాకైతే చాలా బాధ అనిపించింది. ఎందుకు డ్రైవర్స్కి ఇచ్చామా అనిపించిందండి. కాకపోతే ఈ కలర్ చాలా బాగుంటుంది, అది కూడా అన్నయ్య తీశారు. తర్వాత ఈ శారీ కూడా అన్నయ్య తీశారు. అన్నయ్య మా ఇల్లు గృహప్రవేశానికి అయితే అన్నయ్య ఈ శారీ నాకు తీసిచ్చారండి. మనం సత్యనారాయణ వ్రతం చేసుకుంటాం కదా, అప్పుడు అన్నయ్య ఈ శారీ తీసిచ్చారు. ఈ శారీకే ఫస్ట్ ఫస్ట్ నేను సింపుల్గా బ్లౌజు వర్క్ చేయించుకున్నానండి. ఇది కూడా అన్నయ్య తీసిందే. రీసెంట్గా అన్నయ్య వాళ్ళ అమ్మాయి పెళ్ళికి వెళ్ళాం కదా, పెళ్ళి కోసం అన్నయ్య ఈ శారీ తీశారు. అన్నయ్య తీసిన పట్టు చీరలే 5-6 చీరలు ఉంటాయి నా దగ్గర. ఎక్కువ వాళ్ళ గృహప్రవేశానికి, మా గృహప్రవేశానికి, అలాగే పెళ్ళిళ్ళప్పుడు కూడా అన్నయ్య పట్టు చీర తీసిస్తారు. అలాగా ఈ పట్టు చీర రీసెంట్గా మేనగోడల పెళ్ళి అయింది కదా, అప్పుడు తీశారు. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఆ రోజు ఒకసారి కట్టాను. దీనికి కూడా బ్లౌజ్కి వర్క్ చేయించుకున్నాను. అలాగే పవిటంచి కూడా వర్క్ చేయించుకున్నాను. చాలా బాగుంటుంది శారీ. ఈ కాంబినేషన్ శారీ బాగుంటుందండి. ముందు చూపించిన లైట్ కలరు, ఈ కలర్ కూడా చాలా బాగుంటుంది. బ్లౌజ్ ఏమో ఇలా సింపుల్గా మామూలు ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే చేయించుకున్నానండి. పెద్దగా బ్లౌజులకి పెద్ద పెద్ద కాస్ట్ పెట్టి వర్క్లు అయితే ఎప్పుడు చేయించుకోలేదు. ఈ 2-3 బ్లౌజులకి అసలు వర్క్ చేయించుకున్నాను. తర్వాత ఈ శారీ దగ్గర దగ్గర 7-8 సంవత్సరాలు అయిందండి. మా మేనత్త ఉన్నారు ఊర్లో, వాళ్ళ అబ్బాయి మ్యారేజ్కి అయితే నాకు పెట్టారు. అదే చెప్పాను కదా, తమిళనాడులో ఏదైనా చిన్న చిన్న అకేషన్స్ కూడా ఎక్కువగా పట్టు శారీస్ కడతారు. అలాగే పట్టు చీరలు పెడతారు బాగా దగ్గర ఉన్న వాళ్ళకి. అందువల్ల మా మేనత్త నాకు ఈ శారీ పెట్టారు మా మేనత్త వాళ్ళ అబ్బాయి పెళ్ళికి. ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఈ శారీ మా మేనమామ వాళ్ళ అబ్బాయి పెళ్ళికి అయితే నాకు పెట్టారండి. వాళ్ళ మేనమామ ఇల్లు, మేనత్త ఇళ్ళలో వాళ్ళ పెళ్ళిళ్ళప్పుడు పట్టు శారీస్ పెట్టేవారు నాకు. ఇది కూడా మేనమామ ఇంట్లో పెట్టింది. అలాగే ఇంకొక శారీ కూడా మళ్ళీ మేనమామ ఇంట్లో చిన్న అబ్బాయి పెళ్ళికి మళ్ళీ ఇంకో శారీ పెట్టారండి. ఇవన్నీ కూడా ఎక్కువగా కట్టలేదు, ఎప్పుడైనా కడుతుంటాను. చాలా తక్కువ అండి. ఎక్కడికైనా వెళ్తే లైట్ వెయిట్గా కట్టడానికి ఇష్టపడతాను. అందుకే ఎక్కువగా పట్టు శారీస్ నేనుగా ఇష్టపడి తీసుకున్నది అయితే చాలా తక్కువ అండి. ఉన్నాయని చెప్పేసి ఇంకా అస్సలు తీసుకోను. అందులో మనం రఫ్గా కట్టలేము, ఎక్కడికి వెళ్ళినా కూడా ఫ్రీగా ఉండలేము అనేసి పెద్దగా ఎక్కువగా తీసుకోను. ఈ బ్లూ శారీ కూడా మా మేనమామ వాళ్ళ అబ్బాయి పెళ్ళికి నాకు పెట్టారు. ఇది కూడా కలర్ చాలా బాగుంటుంది, కట్టుకుంటే చాలా బాగుంటుంది. ఈ బ్లౌజులన్నీ ఇప్పుడు టైట్ అయిపోయాయండి, మళ్ళీ వేరే తీసుకోవాలి. ఇప్పుడు ఇదేమో అక్క వాళ్ళ అమ్మాయి మ్యారేజ్కి వాళ్ళ ఇంట్లో పెట్టారండి. ఇది రీసెంట్గా పెట్టింది, ఒక 2-3 సంవత్సరాలు అయింది.
ఈ రెడ్ బ్లూ కాంబినేషన్ కూడా బాగుంటుంది. ఈ శారీ కట్టుకుని కొన్ని వీడియోల్లో మీరు చూసుంటారు అనుకుంటా. చాలా బాగుంటుందండి ఈ శారీ కూడా, కాంబినేషన్ చాలా బాగుంటుంది రెడ్కి బ్లూకి. ఇది అక్కాళ్ళ ఇంట్లో పెట్టారండి. ఇంక నేను తీసుకున్న శారీస్ అంటే ఇవి మూడే అండి. ఇది కూడా మొన్న పోయిన సంవత్సరం ఆషాఢం ఆఫర్లో పెట్టినప్పుడు అయితే తీశాను. 2000కి ఏమో తీశానండి. అది అరిది గారు పాప పెళ్ళి అయింది కదా, అప్పుడైతే తీశాను. ఈ శారీ కూడా ఆఫర్లో తీసిందే, 1200 అని చెప్పేసి తీశాను. ఇది కూడా ఈ మధ్య అదే అన్నయ్య గారి పాప పెళ్ళి అయింది కదా, అప్పుడైతే మా ఊరు వెళ్ళాము, అక్కడ తీసానండి. ఇది ఆఫర్లోనే 2000కి తీసానండి. చాలా బాగుంటుంది ఇది కూడా కలర్ కాంబినేషను. నేను తీసుకున్నా అంటే ఈ మూడు చీరలే బాగా తక్కువ అండి. నేను పట్టు చీరలు తీసుకోవడం అనేది అవి వెయిట్గా ఉన్నట్టుగా ఉంటాయి, అందువల్ల పెద్దగా కట్టడానికి కూడా ఇబ్బందిగా అనిపిస్తుంది నాకు. అందువల్ల లైట్ వెయిట్ చీరలే ఎక్కువగా తీసుకుంటాను. ఇలా సింపుల్గా వర్క్ చేసుకున్నాను. ఇంక ఇదైతే పట్టు చీర కాదండి, ఫ్యాన్సీ చీర. ఈ చీరలో కూడా ఎంత తీపి గుర్తులు ఉన్నాయంటే ఇది అక్క చీర అండి. అక్క నాకు కట్టి ఎంత బాగుందో ఈ చీరలో ఎంత బాగున్నావో అని చెప్పేసి పెళ్ళికి ముందు నన్ను అంతగా రోజంతా ఈ చీర కట్టి నన్ను అలా చూస్తూ ఎంత మెచ్చుకుందో అండి. ఆ చీర అయితే అప్పుడు తన చీర నాకు ఇచ్చింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు అలా ఉంచుకున్నానండి. ఒకే ఒక్కసారి ఫస్ట్ టైం ఈయన పెళ్ళి ఫిక్స్ అయిన తర్వాత నన్ను చూడడానికి వచ్చారు, ఆ రోజు కట్టుకున్నాను. తర్వాత ఇప్పటికొచ్చి మళ్ళీ కట్టలేదండి, అది అంత అపురూపంగా దాచుకున్నాను. తర్వాత ఈ చీర రీసెంట్గా మొన్న అన్నయ్య పెళ్ళప్పుడు తీసుకున్నదే, కట్టలేదు, కట్టకుండా ఉండిపోయింది. నిన్న వీడియో షూట్ చేసినప్పుడు నేను ఇది చూపించడం మర్చిపోయాను. అందుకే ఇవాళ చిన్న ఫంక్షన్స్కి అయితే ఉదయం బయలుదేరాము, అప్పుడు కట్టాను. అది అలా వీడియో షూట్ చేస్తానండి. ఇది కూడా ఆఫర్లోనే 1500కి అయితే తమిళనాడులో తీసానండి. ఓకే అండి, నా చీరలన్నీ ఎలా ఉన్నాయో కమెంట్లో చెప్పండి. ఏ చీర మీకు నచ్చిందో కూడా కమెంట్లో చెప్పండి. ఓకే అండి, నా పట్టుసారీ కలెక్షన్స్ అయితే ఇదే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఆంధ్రాలో తమిళమ్మాయిని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుంటానండి. వణకం.